ఇప్పుడు కేటీఆర్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. బీజేపీ కాంగ్రెస్ రెండు కలిసి బీఆర్ఎస్ను విచ్ఛిన్నం చేసే కుట్ర పన్నుతున్నారని చెప్పేసి నిన్న తెలంగాణ భవన్లో ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో బీఆర్ఎస్ను పద్నాలుగు ముక్కలు చేస్తామని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలు చేశారు. ఎట్లా చూస్తారండి, పార్లమెంట్ ఎన్నికల తర్వాత రెండు పార్టీలు కలిసిపోయి బీఆర్ఎస్ను ఖతం చేసే కుట్ర జరుగుతుందా
ఈ ఈ ఈ ఈ మాటలు ఎవరైతే ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారో వాళ్ళు ఒక్కసారి మళ్ళీ గుండె మీద చేసుకుని మళ్ళీ వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకు ఎందుకు నీ మాట అంటున్నారంటే, ఈ గత తొమ్మిదిన్నర సంవత్సరాలలో కేసీఆర్ కానీ లేకపోతే బీఆర్ఎస్ నాయకత్వం కానీ చేసింది ఇదే. మొత్తం కాంగ్రెస్ మన తెలుగుదేశం పార్టీని హోల్సేల్గా మొత్తం బీజే మన బీఆర్ఎస్లో కలుపుకోవడం, అప్పుడు టీఆర్ఎస్, తర్వాత బీఆర్ఎస్, తర్వాత కాంగ్రెస్ నుంచి కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు రెండోసారి రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళు గెలిచినవి పంతొమ్మిది సీట్లు ఎంత, దానిలో దాదాపుగా ఒక పది పది పదకొండు వరకు వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కూడా వాళ్ళను బీఆర్ఎస్లో కలుపుకొని సబితా ఇంద్రారెడ్డి గారికి మినిస్టర్ కూడా ఇవ్వడం జరిగింది.
బీఆర్ఎస్?
అంటే అవసరం లేనప్పుడు కూడా వీళ్ళు ఆ పని చేశారు. అంటే అటు ఒక దిక్కు తెలుగుదేశాన్ని లేకుండా చేయడం చేశారు, రెండో వైపు కాంగ్రెస్ని కూడా పూర్తిగా బలహీనపరిచారు. వీళ్ళు అప్పుడు చేసినవి వీళ్ళు కనబడలేదు. అప్పుడు ఇప్పుడు ఏమంటున్నారు, మమ్మల్ని విచ్ఛిన్నం చేస్తున్నారు, చిన్నాభిన్నం చేస్తున్నారు అంటున్నారు. ఇక మీరు అడిగిన ప్రశ్నకు నేను ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ఏం జరగబోతున్నది అన్నదాన్ని ఒక ప్రధానంగా ఇవాళ రాజకీయ వర్గాలలో లేకపోతే ఈ మేధావులలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితులలో ఈ రాబోయే ఎంపీ ఎలక్షన్స్లో నాకు ఉన్న లెక్క ప్రకారం ఈసారి ప్రధానమైన పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఉంటుంది, బీఆర్ఎస్ థర్డ్ పొజిషనే ఉంటుంది.
కానీ మన ఎంపీలు అంటే బీఆర్ఎస్ ఎంపీలు పార్లమెంట్లో లేకపోతే తెలంగాణకు మరింత అన్యాయం చేస్తారు, పరిశ్రమలు రావు, పెట్టుబడులు అసలే రావని చెప్తున్నారుగా.
ఇప్పుడు అదే చెప్తున్నా, ఇప్పుడు వీళ్ళు ఏం మాట్లాడినప్పటికీ కూడా ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలలో వీళ్ళు కేంద్రంలో కొట్లాడి ఎన్ని పరిశ్రమలు పట్టుకొచ్చారు, ఎంత ఉపాధి ఇక్కడ క్రియేట్ చేసిండ్రు, ఎన్ని అవి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు అనేది మనకు అన్నీ తెలుసు. తొమ్మిదిన్నర సంవత్సరాలలో హైదరాబాద్లో జరిగిన అభివృద్ధి అది అంతర్జాతీయ స్థాయిలో జరిగిన అభివృద్ధి. ఇక్కడ IT కానీ ఫార్మా కానీ లేకపోతే మిగతా హైదరాబాదులో ఉన్న మూలధన సౌకర్యాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దాంతోనే వచ్చినాయి, కానీ పెద్దగా వీళ్ళు కొట్లాడి తెచ్చింది లేదు. కాబట్టి ఇప్పుడు ఎక్కడ పార్లమెంటులో ఎంపీలు లేకుండా వీళ్ళు ఏదో కొట్లాడతారన్నది అది అబద్ధం.
ఓకే,
అది వీళ్ళు వీళ్ళకు వీళ్ళు సమర్థించుకోవడం కోసం చేసే పని. రెండోది ఏంటంటే, మీరు ఇంతకుముందు అడిగిన ప్రశ్న, ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, అటు ఒకవైపు కాంగ్రెస్, ఒకవైపు బీజేపీ బీఆర్ఎస్ను విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి.
బీఆర్ఎస్
ఈ ప్రయత్నం ఈసారి తప్పకుండా జరుగుతుంది నా ఉద్దేశంలో. ఎందుకు జరుగుతుందంటే, బీజేపీ గత ఐదారు సంవత్సరాల నుంచి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నది ఏంటంటే తెలంగాణలో కనీసం రెండో స్థానానికి రావాలని.
మొదటి స్థానం కాకుండా అధికారం రాకున్నా కూడా ప్రధాన ప్రతిపక్షంగా ఉండాలని కోరుకుంటాను కాబట్టి వాళ్ళకి ఇప్పుడు అవకాశం వచ్చింది. కాబట్టి నా ఉద్దేశంలో బీఆర్ఎస్ను దెబ్బతీసేది పొలిటికల్ అంటే ఇది రాజకీయంగానే, ఇది అనధికల్ కాదు, రాజకీయాల్లో జరిగే అనేకమైన ఎత్తుగడల్లో జరిగే భాగమే. బీజేపీ ఈసారి బీఆర్ఎస్ను కొంత దెబ్బతీసే అవకాశం ఉన్నది. రెండో వైపు కాంగ్రెస్ కూడా ఈ వీక్ చేయడానికి అవకాశం ఉన్నది. ఎందుకు అవకాశం ఉన్నదంటే ఒకటో మెజారిటీ తక్కువ ఉన్నది, రెండో వైపు ఏమో వీళ్ళు కూడా మాకు ఇది ఈ గవర్నమెంట్ ఆరు నెలల్లో పోతుంది, లేకపోతే ఇంకా మూడు నెలల్లో పోతుంది, దీనిలో నుంచి కొందరు మా వైపు వస్తున్నారని బీఆర్ఎస్ పదే పదే ప్రకటనలు చేస్తున్నది. ఒకవైపు సంజయ్ కూడా బీజేపీ నాయకుడు కూడా చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కొంత ఈ రకరకాల ఈ అభిప్రాయాలు ఉన్నాయి. కాబట్టి దానికి ప్రతిక్రియగా కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే మా జోలికి వస్తే మేము బీఆర్ఎస్ నుంచి పెద్ద ఎత్తున మేము కూడా మా పార్టీలు తీసుకుంటామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ రాజకీయ వ్యాఖ్యానాలు, రాజకీయంగా జరుగుతున్న మన ముఖ చిత్రం. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడిన దాంట్లో ఆయన మామూలుగా అన్నట్టు మేము పద్నాలుగు ముక్కలు చేస్తాం అదంటే దానిలో అర్థం ఏంటంటే ఒకవేళ మీరు కాంగ్రెస్ నువ్వు ఏమైనా చేయదలు అంటే ఈ కోవర్టు విషయాలలో ఏమైనా చేయదలిస్తే మాత్రం మేము కూడా ఊకుంటామని చెప్పడానికి చేసిన అది వ్యాఖ్యానం లేదా కామెంట్.
ఓకే, ఇప్పుడు కేటీఆర్ చెప్తున్నారు మరో రెండు మూడేళ్లలో బీఆర్ఎస్ అధికారము, రేపు మాపు పులి బయటకు వస్తుంది, ఇక అసెంబ్లీలో భూకంపమే అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఎట్లా చూస్తారంటే రెండు మూడేళ్లలో వాళ్ళు కూడా పవర్లోకి వస్తామని చెప్తున్నారు. ఏ రకంగా పవర్లోకి వస్తారు అంటే ప్రభుత్వాన్ని కూలుస్తారా, లేకపోతే క్యాడర్లో జోష్ నింపేందుకే ఇలాంటి వ్యాఖ్యలు చేశారా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళు అధికారం కోల్పోయే వన్ అండ్ హాఫ్ మంత్ కూడా అంటే నెల కన్నా కొద్దిగా ఎక్కువైంది అంతే,
నలభై ఐదు రోజులు.
నలభై ఐదు రోజులు కావచ్చు. ఇప్పుడే అధికారం కోల్పోయి నలభై ఐదు రోజులకే ఇంత అసహనంతో ఇంత ఆక్రోశంగా మాట్లాడడం అర్థం లేదు. ఒకటి, ఇప్పుడు వీళ్ళు ఈ ఈ ప్రభుత్వానికి ప్రజలు నలభై అరవై ఐదు సీట్లు ఇంక్లూడింగ్ సిపిఐ సీట్లతోని అరవై ఐదు సీట్లు అంటే ఒక స్పష్టమైన ప్రజా తీర్పు, అంటే పీపుల్స్ మ్యాండేట్ అంటారు. ప్రజా తీర్పు అనేది తెలంగాణ ప్రజలు ఇప్పుడున్న ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం ఎట్లా కూలిపోతుంది, రెండు రెండు సంవత్సరాల మళ్ళీ బీఆర్ఎస్ ఎట్లా వస్తుంది అనేది వాళ్ళే చెప్పాలి. ఒకటి. రెండోది ఏంటంటే ఇటువంటి ప్రకటనలు కేటీఆర్ కానీ బీఆర్ఎస్కి హరీష్ రావు గారు కానీ లేకపోతే మిగతా బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పద్నాలుగు ముక్కలు చేస్తామన్నారు, ఇటువంటి కాంటెస్ట్లు దృష్టి పెట్టుకొని ఆయన చేస్తున్నారు కాబట్టి వీళ్ళు అనుకున్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోయే అవకాశాలు లేవు. రేపు ఒకవేళ పొరపాట్ల వీళ్లకు ఈ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికలలో ఒకవేళ కనీసం మూడు నాలుగు సీట్లు రాకపోతే ఈ ఉన్న పార్టీ కూడా పెద్ద ఎత్తున దెబ్బతినే అవకాశం ఉన్నది అనేది చాలామంది కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు. బీఆర్ఎస్ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ఉండకపోవచ్చు, అది అనేకమైన ముక్కలుగా కావచ్చు. ఇంకొక వర్గం కూడా గట్టిగా చెప్పేది ఏంటంటే హరీష్ రావు తన నాయకత్వంలో పది పదిహేను మంది ఎమ్మెల్యేలు తీసుకొని ఆయనే బీజేపీకి వెళ్ళిపోయి బీజేపీ నాయకత్వం పై నాయకత్వం వహించవచ్చు, బీజేపీ తెలంగాణ రాష్ట్ర నాయకత్వం వహించవచ్చు అనేది కూడా ఒకటి నడుస్తుంది. కాబట్టి ఇవన్నీ రకరకాలుగా బీజేపీ మీదనే ప్రశ్నార్థకంగా, బీజేపీ మీదనే ప్రశ్నలు ఎక్కువ వస్తున్నాయి. ఇరవై నాలుగు ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ఈ పార్టీ పరిస్థితి ఏంటిది, దీని ఇది ఏ విధంగా ఉండబోతున్నది అనేది జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ మీద కాదు జరిగేది, బీఆర్ఎస్ మీద చర్చ జరుగుతున్నది. బీఆర్ఎస్ ఉంటుందా పోతుందా అనేది నడుస్తుంది.